నమస్తే, welcome to jet news bulletin. ముందుగా హెడ్లైన్స్. కోనసీమ ఘటనపై సీఎం చంద్రబాబు సీరియస్. మృతుల కుటుంబాలకు 15 లక్షల పరిహారం. బీఆర్ఎస్ కాంగ్రెస్ కుమ్మక్కయ్యాయి. ఉప ఎన్నిక ప్రచారంలో బండి సంజయ్ హాట్ కామెంట్స్. ఎక్స్పైరీ మందులతో ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఫైర్. ప్రభుత్వాలు మారినా తొలగని కష్టాలు. గంపలగూడెం మండలంలో కట్టలేరు బ్రిడ్జి సమస్య. రైట్, BreakingNews చూస్తున్నాం. కోనసీమ జిల్లాలో జరిగిన ఘోర బాణసంచా పేలుడు ఘటనపై ముఖ్యమంత్రి చంద్రబాబు తీవ్రంగా స్పందించారు. ఈ దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు 15 లక్షల చొప్పున పరిహారం అందించాలని అధికారులను ఆదేశించారు. సచివాలయంలో హోంమంత్రి అనిత, ఉన్నతాధికారులతో ఆయన ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ప్రమాదానికి గల కారణాలు, భవిష్యత్తులో తీసుకోవాల్సిన చర్యలపై కీలక ఆదేశాలు జారీ చేశారు.
ఈ సందర్భంగా అధికారులు ఘటనపై రూపొందించిన నివేదికను ముఖ్యమంత్రికి సమర్పించారు. ప్రమాదం జరిగిన యూనిట్లో నిబంధనలు పూర్తిగా గాలి కుదిలేశారని నివేదికలో స్పష్టం చేశారు. ఒకే షెడ్లో 14 మంది కార్మికులు ముడి పదార్థాలను తయారు చేస్తూ ఉన్నారని, కఠినమైన మెటీరియల్ వాడటం వల్ల స్పార్క్ వచ్చి పేలుడు సంభవించిందని అధికారులు వివరించారు. దీనిపై స్పందించిన చంద్రబాబు బాణసంచ తయారీ కేంద్రాలపై కఠినంగా వ్యవహరించాలని స్పష్టం చేశారు. భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా ఉండేందుకు పలు మార్గదర్శకాలను జారీ చేశారు. ప్రతి తయారీ కేంద్రంలో తప్పనిసరిగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, వాటిని కంట్రోల్ రూమ్ ద్వారా నిరంతరం పర్యవేక్షించాలని ఆదేశించారు. ముడి పదార్థాల కొనుగోలును ఇకపై ఆన్లైన్ ద్వారానే జరపాలని, దీనివల్ల పారదర్శకతతో పాటు నియంత్రణ కూడా ఉంటుందని సూచించారు. నిబంధనలు పాటించని అనధికారికంగా నడుస్తున్న యూనిట్లపై కఠిన చర్యలు తీసుకోవాలని, అవసరమైతే నిర్వాహకులపై పీడీ యాక్ట్ కింద కేసులు నమోదు చేయాలని తేల్చి చెప్పారు. మరో BreakingNews చూస్తున్నాం. బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు రెండు ఒక్కటేనని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో బీజేపీ నాయకుడు బండి సంజయ్ కీలక వ్యాఖ్యలు చేశారు. గత 10 ఏళ్లుగా పాలించిన బీఆర్ఎస్ జూబ్లీహిల్స్ ని అభివృద్ధి చేయలేదని విమర్శించారు. గత 2 ఏళ్లుగా అధికారంలో ఉన్న కాంగ్రెస్ కూడా జూబ్లీహిల్స్ కి ఏమీ చేయలేదని వాపోయారు. హరీష్ రావు చెప్తే ఎన్కౌంటర్ చేస్తారు అంటూ విమర్శించారు. బీజేపీ కార్యకర్తలను గతంలో వేధించిన వాళ్ళని కాంగ్రెస్ ప్రభుత్వం వదిలేస్తూ ఉందని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేదని ఆయన విమర్శించారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు ఎంఐఎం మెప్పు పొందేందుకే పనిచేస్తున్నాయన్నారు. జూబ్లీహిల్స్ లో ముస్లిం ఓట్లు ఎక్కువగా ఉన్నాయని భావించే ఎంఐఎం పార్టీ జూబ్లీహిల్స్ లో ఎందుకు పోటీ చేయడం లేదో చెప్పాలని డిమాండ్ చేశారు. ఇక బీజేపీని గెలిపిస్తే పెద్దమ్మ గుడి కట్టిస్తామని హామీ ఇచ్చారు. ఏ బిడ్డ జూబ్లీహిల్స్ కిషన్ రెడ్డి అడ్డా అంటూ నినాదం చేశారు.
జూబ్లీహిల్స్ అంటే అద్దాల మేడలు, హంగు ఆర్భాటాలు ఉన్నాయనుకోండి. నేను పోయినసారి దీపరెడ్డి గారు పోటీ చేసినప్పుడు వచ్చి చూస్తే మొత్తం మురుకు కువ్వలు, పాత పడ్డ ఇల్లు తప్ప ఏం లేవు. అంత వట్టి లోన లోటరా పైన పడాలి, ఏం లేవు. నేనన్నా ఇప్పుడు అది పోటీ చేయడానికి ఇద్దరు వస్తున్నారు, ఒకరు బీఆర్ఎస్ వాళ్ళు, ఇంకోళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. 10 సంవత్సరాలు ఇదే రాష్ట్రాలైన బీఆర్ఎస్ వాడు మంచి పాలన అందిస్తే ఇవాళ జూబ్లీహిల్స్లోకి ఈ మురుకు కుప్పలు ఉంటున్నా అన్న. ఇలా కారకులు ఎవరు? కారకులు ఎవరు? బీఆర్ఎస్ వాళ్ళు. ఇక మేము 2 సంవత్సరాలు 100 రోజుల్నే జూబ్లీహిల్స్ అద్దలక మోట పెరిపిస్తామన్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఏమన్నా ఇచ్చిరా అన్న? నేను అందుకే జూబ్లీహిల్స్ వాళ్ళు మొత్తుకుంటున్నా, వేడుకుంటున్నా అన్న. పోయినసారి బీఆర్ఎస్ మీద కోపంతో కాంగ్రెస్ పార్టీకి వేసారు. ఏమిందే వాళ్ళు చిప్ప చితికిద్దరు చిప్ప కూడా పిలిపించుకున్నారు. కాంగ్రెస్ వాళ్ళ మీద కోపంతో బీఆర్ఎస్ వేసిర్రు అనుకో, మీ కొంప కొల్లేరవుతుంది. ఎందుకంటే వాళ్ళు ఇద్దరు గెలిస్తే ఇన్ని రోజులు చేసింది ఏంది అంటే ఇక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్లకు పర్మిషన్ ఇచ్చుడు, వాళ్ళ దగ్గర కమిషన్ తప్పుడు, కాస్ట్లీ ల్యాండ్ కబ్జా చేసుడు తప్ప వీళ్ళు వాళ్ళు చేసింది ఏం లేదు. సైకిల్ మీద తిరిగే స్తోమత లేనోడు, సైకిల్ కూడా లేనోడు బీఆర్ఎస్ వాడు ఇవాళ కార్లు కొనుక్కొని మెడల కిలో కిలోల బంగారాలు వేసుకొని ఇలా రోడ్ల మీద తిరుగుతున్నాడు. మొన్నటిదాకా ముడత చెట్టుకొచ్చుకొని మూలకొన్న కాంగ్రెస్ వాళ్ళు ఇలా కార్లు తిరిగి కబ్జాలు చేసి మనం దోచుకోవడానికి సిద్ధమయ్యారు. కాబట్టి మళ్ళీ కోరుతున్నాను, వాళ్ళిద్దరు ఒకటే, వాళ్ళిద్దరు ఒకటే, వాళ్ళిద్దరు కలిసే తెలంగాణ.
బిగ్ BreakingNews చూస్తున్నాం. యూసఫ్గూడ బస్తీ దవాఖానలో గత సంవత్సరాల నాటి ఎక్స్పైరీ అయిన మెడిసిన్ ను రోగులకు ఇస్తున్నారని, ఇది ప్రజల జీవితాలతో చెలగాటమాడటమేనని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి విమర్శించారు. ఈ సమస్యలపై కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టి పెట్టడం లేదని, దీనివల్ల ప్రజలకు అన్యాయం జరుగుతుందని మండిపడ్డారు. ప్రజల జీవితాలతో ఆటాడుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం తప్పుడు హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేస్తోందని ఆయన విమర్శించారు. ఈ సందర్భంగా ఆయన ఉప ఎన్నికల ప్రస్తావన తెస్తూ బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతను ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు.
పడితే నీళ్ళు కూడా లోపలికి వస్తున్నట్టు హాస్పిటల్ పరిస్థితి చూడండి. అయిపోయారు, 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాల నుంచి కనీసం మెడిసిన్స్ వాడేటోళ్ళు ఉండరా అంటే ఎంత అద్భుతంగా నడుస్తుందో ఒకసారి మీరు చూడండి. దయచేసి ఇట్లాంటివి అన్నీ ఇవ్వకుండా ఇవి తక్కువ, ఎందుకంటే ఇవి అయిపోయినాయి, 2 years అవుతున్నాయి కాబట్టి ఇట్లాంటివి సప్లై చేయకండి. మీకు డాక్టర్ గారు మిమ్మల్ని 1% కూడా మేము ఇబ్బంది పెడతలేము. మాకు కావాల్సింది ప్రజల సేవ, ప్రజల బాగోలు. సో దీంతో గవర్నమెంట్ మంచిగా చూడాలనేదే మా ఆలోచన తప్పితే మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కాదు. ఇది ఎప్పుడుదమ్మా? ఇది ఎప్పుడు తీసుకున్నారు? ఇదే మెడిసిన్ ఇవ్వండి. ఇది కూడా యాంటీబయాటిక్స్ కూడా చూడండి. ఇది కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు డేట్ చూడండి, ఇది నవంబర్ 2023. ఇది ఇచ్చింది నవంబర్ 2023.
BreakingNews చూస్తున్నాం. సగంపలగూడెం మండలం తోటమూల నుంచి వినగడప వెళ్లే మార్గంలో ఉన్న కట్టలేరు బ్రిడ్జి కూలిపోయి సుమారు 8 సంవత్సరాలు అయింది. ఈ బ్రిడ్జిపై ఆధారపడి సుమారు 20 గ్రామాల ప్రజలు ఉన్నారు. ఇక నిత్యావసర సరుకులు లేదా అత్యవసర పరిస్థితిలో ఆసుపత్రికి వెళ్లాలన్నా ఈ మార్గాన్ని ఉపయోగించాలి. ప్రత్యామ్నాయంగా వెళ్లాలంటే సుమారు 40 కిలోమీటర్లు తిరిగి ప్రయాణించాల్సి వస్తుంది. ప్రజలు, ముఖ్యంగా విద్యార్థులు పాఠశాలకు వెళ్లడానికి తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రయాణికులు తమ వాహనాలను వినగడప వైపు పార్క్ చేసి ప్రాణాపాయ స్థితిలో వాగు దాటి తోటమూల వచ్చి నిత్యావసర సరుకులు తీసుకువెళ్తున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఇది 20 గ్రామాల ప్రజలకే కాకుండా తెలంగాణ చేరుకునేందుకు ప్రధాన రహదారిగా కూడా ఉపయోగపడుతుంది. గత ప్రభుత్వం బ్రిడ్జి నిర్మిస్తామని శంకుస్థాపనతోనే ఆపేసింది. బాబు వస్తే బ్రిడ్జి వస్తుంది అని గతంలో అన్నప్పటికీ ప్రస్తుత ప్రభుత్వం వచ్చినా బ్రిడ్జి మాత్రం రాలేదని స్థానికులు వాపోతున్నారు. తిరువూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ఇటీవల ఓ సమావేశంలో టెండర్ల ప్రక్రియను 2 నెలల్లో పూర్తి చేస్తామని చెప్పినా నేటికి టెండర్లు పిలిచిన దాఖలాలు లేవు. ఇక గ్రామస్తులు త్వరితగతిన బ్రిడ్జి ఏర్పాటు చేయాలని, దీనిపై ప్రభుత్వం అధికారులు స్పందించి ప్రభుత్వానికి నివేదిక పంపాలని కోరుతున్నారు. కట్టలేరు బ్రిడ్జి సమస్యపై ఈ నెల 27వ తేదీన ఆర్డీఓ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టనున్నట్లు సిఐటియు మండల కార్యదర్శి జనపద వెంకటేశ్వరరావు తెలిపారు.
విధి నిర్వహణలో అశువులు బాసిన పోలీస్ అమరవీరులను స్మరించుకోవడం మన బాధ్యత. వారు చేసిన త్యాగాలు, సేవలు మరవలేనివని మంత్రి టీజీ భరత్ అన్నారు. పోలీస్ అమరవీరుల సంస్కరణ దినోత్సవం సందర్భంగా కర్నూలు స్థానిక జిల్లా పోలీస్ కార్యాలయంలోని పెరేడ్ మైదానంలో అమరవీరుల స్తూపం వద్ద స్మృతి పెరేడ్ నిర్వహించారు. ముఖ్య అతిథులుగా మంత్రి టీజీ భరత్, జిల్లా ప్రధాన న్యాయమూర్తి కబర్తి, జిల్లా SP Vikrant Patil, IPS, joint collector Noorul Qamar ఐఏఎస్లో హాజరై పోలీసు అమరవీరుల స్తూపానికి ఘనంగా నివాళులు అర్పించారు. దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో అసూలు బాసిన పోలీసులను స్మరిస్తూ ప్రతి ఏడాది అక్టోబర్ 21న పోలీసు అమరవీరుల సంస్మరణ దినంగా పాటించడం జరుగుతుందని మంత్రి టీజీ భరత్ పేర్కొన్నారు.
Vikrant Patil IPS గారు, superintendent of police, Kurnool. Our chief guest, respected Shri TG Bharat గారు, Honourable Minister of Industries and Commerce of Andhra Pradesh, నిశ్శబ్ద నివాళులర్పిస్తున్నారు.
అక్టోబర్ 21 తేదీ ప్రతి సంవత్సరం లాగా we are here for commemorating our martyrs. ఒక సాక్రిఫైస్ మేము రోజు రోజు అనుకుంటా ఉంటాము, మేము అది త్యాగం చేసాము, ఇది త్యాగం చేసాము. But the highest sacrifice ఒకరు ఏదైనా చేయాలంటే దేశానికి వాళ్ళు ప్రాణం త్యాగం చేయడము, దానికన్నా పెద్ద త్యాగం ఏమీ లేదు అనేది I believe in that. మనం ఎప్పుడు the popular thing is ఒక ఆర్మీ జవాన్లు దేశం కోసము ఆ ప్రాణం త్యాగం చేస్తారు అనేది that's a popular belief. ఒక బార్డర్లో ఆర్మీ జవాన్లు ఎలా పనిచేస్తున్నారు, మొత్తం దేశంలో ఇంటర్నల్ సెక్యూరిటీ కోసము మన పోలీసులు వివిధ రకం, అంటే స్టేట్ పోలీస్ కావచ్చు లేదా సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్ కావచ్చు, వీళ్ళందరూ మన ఇంటర్నల్ సెక్యూరిటీ కోసం, అంటే మన నక్సలిజం అగేన్స్ట్ కానీ కమ్యూనలిజం అగేన్స్ట్ కానీ డే టు డే బేసిస్లో ఎవరైనా ఫైట్ చేస్తున్నారంటే అది మన పోలీసులే.
మీ అందరికీ తెలుసు, దేశం కోసం పోరాడుతూ ఎంతోమంది పోలీసులు ప్రాణాలు త్యాగం చేయడం జరిగింది. 1960లో ఇదే తేదీన బార్డర్లో ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. దేశవ్యాప్తంగా డ్యూటీల్లో ఉంటూ ఎంతోమంది ప్రాణాలు కోల్పోయిన పోలీసులను స్మరించుకునేందుకు అక్టోబర్ 21న తేదీ మనం పోలీస్ అమరవీరుల దినోత్సవం జరుపుకుంటున్నాం. మన రాష్ట్రంలో, మన జిల్లాలో కూడా ఎంతోమంది పోలీసులు శాంతి భద్రతలను రక్షించేందుకు పోరాడుతున్నారు.
ఈ సమయంలో ఒక్కొక్కసారి వారి ప్రాణాలు కోల్పోతున్నారు. 2025లో సంవత్సరంలో భారతదేశం అంతటా 191 మంది పోలీసులు అధికారులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంతటా ఒక 5 మంది సిబ్బంది విధి నిర్వహణలో తమ ప్రాణాలు త్యాగం చేశారు.
అక్టోబర్.
భారత సేవారత్న జాతీయ అవార్డు గ్రహీత డాక్టర్ వీరభోగ వసంతరాయలు ప్రజాపతి యూసఫ్గూడ నుంచి భారీ ర్యాలీతో బయలుదేరి షేక్పేట్ ఎంఆర్ఓ ఆఫీసులో నామినేషన్ దాఖలు చేశారు. నాయకుడా సేవకుడా జూబ్లీహిల్స్ నియోజకవర్గం ప్రజలు తమకు నాయకుడు కావాలో సేవకుడు కావాలో తేల్చుకోవాలని కోరారు. మీ ఇంట్లో పెద్ద కొడుకుగా మీకు అండగా ఉంటా అని హామీ ఇచ్చారు. సనాతన ధర్మాన్ని మర్చిపోరని స్పష్టం చేశారు. కాళోజీ కవితను ప్రస్తావిస్తూ మార్పు వైపు అడుగులు వేయాలని సూచించారు. దేశాన్ని ఏలిన శాలివాహన చక్రవర్తి వారసులం, రాజ్యాధికారంలో భాగస్వామ్యం అవుదాం అని వ్యాఖ్యానించారు. ఈ రోజుల్లో మనం బ్రతకాలంటే ప్రతి ఇంటి నుంచి ఒక ఛత్రపతి శివాజీ మహారాజ్ రావాలి అని ఉద్ఘాటించారు. బ్రతుకులు మార్చడానికి రాజకీయాల్లోకి వచ్చారని తెలిపారు. ఇక జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేస్తూ ఉన్న తనను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. పోలీసుల త్యాగాలు వెలకట్టలేనివి అని, వారు ప్రజల రక్షణ, ధన, మాన ప్రాణాల గురించి అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారని police commissioner SM Vijay Kumar IPS పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లాలో జరిగిన పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం కార్యక్రమం నిర్వహించారు. పోలీస్ అమరవీరుల స్తూపం వద్ద పుష్పగుచ్చాలు వేసి శ్రద్ధాంజలి ఘటించి 2 నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమరులైన పోలీస్ కుటుంబాలకు జిల్లా పోలీస్ శాఖ, ప్రభుత్వం యంత్రాంగం ఎప్పుడూ అండగా ఉంటాయని హామీ ఇచ్చారు.
అందజేయడం మరియు కుటుంబాలకు ఈ సంవత్సరంలో మన దేశంలో విధి నిర్వహణలో 191 మంది పోలీసులు వీరమరణం పొందినారు. వీరమరణం పొందిన వారందరికీ శ్రద్ధాంజలి ఘటిస్తున్నామని తెలుపుతున్నారు. వీరమరణం పొందిన త్యాగమూర్తుల కుటుంబాల సంక్షేమాన్ని మరియు వారికి ఆర్థికపరమైన ప్రయోజనాలను అందజేయడం మరియు కుటుంబాలకు మానసిక బలాన్ని అందించడమే పోలీసు అమరవీరులకు అందించే నిజమైన నివాళి. పోలీసు అమరవీరుల దినోత్సవాల సందర్భంగా త్యాగాలను సమాజం గుర్తుంచుకునే విధంగా ప్రముఖ దినపత్రికలలో ప్రకటనలు, బ్యానర్లు మరియు కమిషనరేట్ నందు పోలీస్ స్టేషన్లలో ఓపెన్ హౌస్ కార్యక్రమము, వ్యాసరచన పోటీలు, రక్తదాన శిబిరాలు, కొవ్వొత్తి ర్యాలీలు, సైకిల్ ర్యాలీలు తదితర కార్యక్రమాలు ఈ సంవత్సరం వచ్చాయి.
People friendly policing, community policing ద్వారా ప్రజలకు చేరువై ఎన్నో సామాజిక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడుతూ ప్రజలను ఎప్పటికప్పుడు చైతన్యపరుస్తున్నందుకు పోలీస్ సిబ్బందికి నేను అభినందనలు తెలియజేస్తాను. అదేవిధంగా ప్రతి సంవత్సరము దేశంలో
వీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్ హేమచంద్రపురంలో పోలీస్ అమరవీరుల స్మృతి పెరేడ్లో జిల్లా ఎస్పీ రోహిత్ రాజు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ పోలీస్ అమరవీరుల స్తూపం దగ్గర నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు పోలీసుల త్యాగాలను స్మరించుకున్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్ నందు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈరోజు పోలీసు అదేవిధంగా సిఏపిఎఫ్ జవాన్లు ఏదైతే త్యాగ ఫలితమో ఈరోజు మనం అంత ప్రశాంతంగా మనము ఈరోజు ఇక్కడ జీవనాన్ని కొనసాగిస్తున్నాము. అంతేకాకుండా యుద్ధాలు ఉన్నప్పుడే కాకుండా ప్రతిరోజు కూడా పోలీస్ డిపార్ట్మెంట్కు ఒక ఛాలెంజ్, ఒక యుద్ధం లాంటిది. సో ఇవన్నీ కూడా ఎదుర్కొని ప్రశాంతంగా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేకుండా ఉన్నామంటే ఎంతోమంది కృషి, త్యాగ ఫలితమే. ఇంకా ముందు ముందు కూడా ఇటువంటి ఎన్నో ఛాలెంజెస్ ఎదుర్కొని ప్రజలకు ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం ఉందో అది ఇంకా రెట్టింపు కావాలని కోరుకుంటూ ఈరోజు మరోసారి ఏదైతే త్యాగ ఫలితాలు చేసిన జవాన్లు ఉన్నారో వాళ్ళను గుర్తించుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది.
పోలీస్ అమరవీరులకి గుర్తుపెట్టి వాళ్ళ త్యాగాలకి స్ఫూర్తిగా తీసుకొని ఇంకా నిజాయితీగా కష్టపడి పనిచేసే ఉద్దేశంతో ముందుకు వెళ్దామని ఒక సంకల్పం మళ్ళీ ఒకసారి గుర్తుపెట్టాల్సి వచ్చింది. అండ్ గుర్తుపెట్టుకున్నాము. అండ్ అందరికీ, ప్రజలందరికీ నా విజ్ఞప్తి ఏముందంటే, అహర్నిశ కృషి చేసే పోలీసులకి రోజుకి మనం మన ఇబ్బందులతో చెప్పుకోవడం.
పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తిరుపతిలోని పోలీస్ పరేడ్ గ్రౌండ్లో అక్టోబర్ 21 పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఘనంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు, టీటీడీ బోర్డు సభ్యులు భానుప్రకాష్ రెడ్డి, తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి, టీడీపీ నేత నరసింహ యాదవ్, జనసేన నాయకులు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ తదితరులు హాజరై పోలీస్ అధికారులు విధి నిర్వహణలో అసువులు బాసిన కుటుంబ సభ్యులు పాల్గొని అమరవీరుల స్తూపానికి పుష్పాంజలి ఘటించారు. అనంతరం అమరవీరుల కుటుంబ సభ్యులను అధికారులు, ప్రజాప్రతినిధులు సత్కరించారు.
పనంగా పెట్టి శాంతి భద్రతలను కాపాడారు. రాష్ట్రంలో 5 మంది అయితే మన జిల్లాలో 25 మంది విధి నిర్వహణలో భాగంగా చనిపోవడం జరిగింది. వీరందరూ కూడా దేశ భద్రతకు, రాష్ట్ర భద్రతకు, శాంతి భద్రతలు కాపాడంలో ఎంతో పాత్ర వహించి తమ ప్రాణాలను సమాజం కోసం ఇచ్చారని వారి కుటుంబ సభ్యులకు మరియు అందరికీ కూడా నేను ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. భారత చైనా సరిహద్దుల్లో ఆపరేషన్ ప్రాంతంలో సుమారు 16,000 అడుగుల ఎత్తులో ఎముకలు కొరికే చలి ప్రాంతంలో అప్పటి సిఐఎస్ఎఫ్ దళాలు హాట్ స్ప్రింగ్స్ అనే ప్రదేశంలో తమ ప్రాణాలని పణంగా పెట్టి దేశ భద్రతకు వారి ప్రాణాలు అర్పించారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం అక్టోబర్ 21ని అమరవీరుల సంస్మరణ దినోత్సవంగా మనం జరుపుకుంటూ రాష్ట్రంలో, దేశంలో వివిధ రకాలుగా.
న్యాయవాదుల రక్షణ, సంక్షేమం కోసం తెలంగాణ ప్రభుత్వం తక్షణమే తెలంగాణ అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాలని హైకోర్టు న్యాయవాది రాపోలు భాస్కర్ కోరారు. మలక్పేటలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ అడ్వకేట్లకు సంరక్షణ చట్టం లేకపోవడం వల్లనే హైకోర్టు న్యాయవాదులు వామనరావు దంపతులు, మల్లారెడ్డి, విజయరెడ్డి, దశరథ్, ఇజ్రాయెల్ వంటి వారి హత్యలు నడి రోడ్డుపై పట్టపగలు జరిగాయని గుర్తు చేశారు. న్యాయవాదుల హత్యలు, దాడులు చేయడం వలన న్యాయ వ్యవస్థకు రక్షణ లేకుండా పోయిందని ఆందోళన వ్యక్తం చేశారు. పోలీసులు పొలిటికల్ ఒత్తిడితో జూనియర్ న్యాయవాదులను ఇబ్బందులకు గురి చేస్తూ వారిపై ఫాల్స్ ఫేక్ కేసులు నమోదు చేస్తూ ఉన్నారని ఆరోపించారు. ప్రజలకు రక్షణ కల్పిస్తామని చెప్పేవారే నష్టం చేస్తూ ఉన్నారని ఘాటుగా విమర్శించారు.
ముఖ్యంగా అధికారంలో ఉన్నటువంటి నాయకులు, మంత్రులు, వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు, రిలేటివ్స్, వాళ్ళందరికీ సంబంధించినటువంటి ఇష్యూస్లలో కేసులు వేయటం, క్లయింట్ల వైపున కొట్లాడటం అనేటువంటి జరుగుతాం. ఈ క్రమంలో అపోనెంట్స్, కేసులు వేస్తున్నటువంటి న్యాయవాదుల యొక్క అపోనెంట్స్, ప్రతివాదులు, క్లయింట్లు, వాళ్ళ ప్రతివాదులకు సంబంధించిన వాళ్ళ క్లయింట్లకు సంబంధించినటువంటి ప్రతివాదులు వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారంటే కేసులు వేయవద్దు అని కొంతమంది అడ్వకేట్లను బెదిరిస్తారు. కేసులు వేసిన కేసులు విత్డ్రా చేసుకోమని బెదిరిస్తున్నారు. లేదు, ధైర్యంగా అడ్వకేట్లు ఏ రకంగా భయపడకుండా కేసులు నడిపితే ప్రతివాదులకు సంబంధించినటువంటి క్లయింట్లు, ఫాలోవర్స్ అందరూ కూడా చాలా మంది అడ్వకేట్ల మీద దాడులు చేయటం, దౌర్జన్యాలు చేయటం.
కావలి దుత్తలూరు హైవేపై నెల్లూరు జిల్లా జలదంకి మండలం 9వ మైలు వద్ద అదుపు తప్పి ఆర్టీసీ బస్సు బోల్తా పడింది. ఎదురుగా లారీ రావడంతో తప్పించపోయి బస్సు బోల్తా పడినట్టు డ్రైవర్ సింహాద్రి తెలిపారు. కావలి డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు కావలి బస్టాండ్ నుంచి ప్రయాణికులతో చామదల గ్రామానికి బయలుదేరింది. NH 167 GB రోడ్డుపై ప్రయాణిస్తున్న బస్సు 9వ మైలు సమీపంలోకి వెళ్లేసరికి కావలి వైపు వస్తున్న లారీ రాంగ్ రూట్లో రావడంతో డ్రైవర్ జలదంకి సింహాద్రి అప్రమత్తమై ఎడమ వైపునకు బస్సును తిప్పాడు. బస్సు దూసుకుంటూ వెళ్లి రోడ్డు మార్జిన్లో ఒక పక్కకు ఒరిగింది. ఇక నిత్యం రద్దీగా ఉండే ఆ రహదారిపై జరిగిన ఈ ప్రమాదంలో డ్రైవర్ చాకచక్యంగా వివరించకపోతే లారీ బస్సు పైకి దూసుకెళ్లి ప్రాణ నష్టం జరిగి ఉండేదని స్థానికులు అంటున్నారు. ఇవే ఇప్పటి వరకు నా bulletin updates. Keep watching JET News. నమస్తే.